ఓమస్మద్గురుభ్యో నమః. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குழல் விளக்கும் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தோவித்தெழுது வாயினால் பாடி மனத்தினால் சந்திக்க போய விடயம் புகதர்வா நின்றனவும் தீனில் தூஷாகும் செப்பு ఏలో రెంబావాయ్. భాగవతోత్తములందరికీ అడియేన్ రామానుజదాస. ఈవేళ ధనుర్మాస ఉత్సవంలో భాగంగా ఐదవ ప్రాసరాన్ని మనం అనుసంధానం చేసుకుంటున్నాం. అమ్మవారు ముందుగా మొదటి పాసురంలో పరత్వ రూపంలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణ స్వామిని నారాయణనే నమక్కే ఆరాధించింది. రెండవ పాసురంలో వ్యూహనారాయణమూర్తిని పార్కడలుల్ పయత్తు ఇంద్ర పరమన్ అడిపాడి. మూడవ పాసురంలో ఉత్తమన్ వామనస్వామిని విభవావతారం అయినటువంటి వామనస్వామిని ఆరాధించింది. నాలుగవ పాసురంలో తాళాదే సారంగముదత్త షడమడైబోల్ శ్రీరామచంద్రస్వామి యొక్క ధనస్సు నుంచి ఏ రకంగానైతే బాణాల యొక్క పరంపర అవిచ్ఛిన్నంగా కురిసిందో ఆ రకంగా పరమాత్మ యొక్క నిర్హేతుకమైనటువంటి కృప అంతే వేగంగా మన మీద పడాలని అమ్మ మంగళాసన శాసనం చేస్తూ నాలుగో పాసనంలో రామచంద్రస్వామిని అమ్మ ఆరాధించింది. ఇక ప్రధాన ఘట్టం అమ్మ ఎవరి కోసం? కృష్ణుడి కోసం కదా. గోపికలా మారి కృష్ణుడి కోసం వ్రతం చేసింది. ఇక ఈ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క లీలలను దీంట్లో ఐదవ పాసనంలో అమ్మ వర్ణించింది. మాయనై మన్నువడ మధురై అంటే మాయావి ఎక్కడ ఉన్నాడండి? పూర్తిగా భగవతి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగినటువంటి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి మధురా నగరంలో మన మాయావి, మన హీరో, ఈ పాసురానికి హీరో కృష్ణ పరమాత్మ అక్కడ అవతరించి రాజుగా వెలుగొందాడని చెప్పి అమ్మ ముందుగా పాసురాన్ని ఆరంభించింది. అయితే రామచంద్రస్వామి అవతారం స్వీకరించినప్పుడు స్వామి పూర్తిగా మనుష్యుడిలాగానే జన్మించి మనుష్యుడిలాగానే ఉంటానని ప్రతిజ్ఞ చేయడం వల్ల ఒక్క మాయా చేష్టం లేదండి. పాపం ఆయన అంత ఇబ్బంది పడ్డా సర్వతంత్ర స్వతంత్రుడైన పరమాత్మ ఆయనకు నిమిత్తమాత్రం సంకల్పం చేతనే అన్నీ మార్చే అవకాశం ఉన్నా ఆయన కంకణం తీసుకున్నాడు కదా, నేను మనుషుల్లాగానే ఉంటానని పాపం ఏ మాయ ప్రదర్శించలేదు. అది సాత్విక గుణ సంపన్నులకు, భాగవతోత్తములకు చాలా బాధ అనిపించింది. అయ్యో పరమాత్మ, అతని పాదాలు ఎంత సున్నితము, ఆయన చెట్టనక పుట్టనకుంటా ఏడ్చుకుంటూ తిరగడం ఏందని చాలా బాధ అనిపించింది. వీరి ఆర్తిని తీర్చడం కోసం కృష్ణ పరమాత్మ పుట్టడంతోనే మాయావి. మాయావి అంటే, మాయ అంటే మనకు ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి చేష్టితలంలో చేసేవాడు. పుట్టతో పుట్టడంతోనే ఏం మాయ చేశాడండి పరమాత్మ. పుట్టడంతోనే నాలుగు హస్తాలు శంఖచక్రాలతోని పరమాత్మ దేవకి గర్భంలో జన్మించిండు. కానీ దేవకీ నందగోపులు, అమ్మో నాలుగు చేతులతో ఉన్నావు నువ్వు, శంఖచక్రాలతోని పోయినావు, సాక్షాత్తు శ్రీమన్నారాయణ తెలిస్తే నీకెంత అమంగళమో నాయన, నీ మీద ఎంతమంది దాడులు చేస్తారో అని చెప్పి వాళ్ళు బాధపడితే వాళ్ళ కోరికను తీర్చడం కోసం శంఖచక్రాలను మళ్ళీ తనలో ఇముడ్చుకున్నాడు. అక్కడి నుంచే మాయ స్టార్ట్ చేసింది. మాయనై అంతేనా అండి, నం దేవకీ నందగోపులను కంసుడు బంధించిండు. ఎక్కడ వారికి పుట్టేటువంటి అష్టమ సంతానం తన మృత్యువుకు దారితీస్తుందో అని చెరసాలలో బంధించిండు. బంధించిన తర్వాత ఎప్పుడైతే శ్రీకృష్ణ పరమాత్మ అవతారం జరిగిందో వెంటనే ఈ నంద దేవ దేవకీ వసుదేవులకు ఉన్నటువంటి బంధింపబడినటువంటి సంఖ్యలన్నీ తొలగింపబడ్డాయి. ద్వారపాలకులు మూర్ఛ పొందినారు. యమున విపరీతంగా ఉధృతంగా పారుతుంది. అయితే ఈ పరమాత్మను ఇక్కడ ఉంచితే ప్రమాదం, పోవాలి. పరమాత్మ యొక్క ఉద్దేశము రేపల్లె నంద యశో యశోదానందదేవుల దగ్గరికి పోయి చేరాలి కదా ఆయన ఉద్దేశం. కాబట్టి మరి అంత స్వామి పుట్టిందా మంచి వర్షాకాలం, సింహమాసే అసితే పుక్షే రోహిణ్యాం అష్టమి తిథౌ కదా, అటువంటి సింహమాసంలో విపరీతమైన వర్షాలు, యమునా నది ఉధృతంగా సాగుతుంది. తన యొక్క మాయ చేత యమునా నది కూడా దారి ఇచ్చి ఈ నంద నందగోపుడి దగ్గరికి ఈ వసుదేవుడు తీసుకుపోయి శ్రీకృష్ణ పరమాత్మని చేర్చిండు. అంటే పుట్టినప్పటి నుంచే మాయ, మాయనై మన్నువడ మధురై. దీన్ని మన ఆచార్యులు పూర్వాచార్యులు ఎంత బాగా చెప్పారంటే, మధుర అంటే మనస్సు. ఒక చెరసాలలో బంధింపబడినటువంటి మధుర అనేది చెరసాల కలిగినటువంటి మనస్సు. మరి కంసుడు రాజసగుణం, అంటే వాడు మంచివాడే, కాకుంటే కృష్ణుడి వల్ల వాడికి అపా అపాద అపాయం ఉన్నదని గ్రహించి అడ్డుకున్నందుకు సొంత తల్లిదండ్రులను అక్కాబావను కూడా చెరసాల్లో బంధించేటువంటి రాజసగుణ ప్రవృత్తి. మరి అక్కడున్న దేవకీ వసుదేవులేమో పూర్తి స్థాయిలో సాత్విక గుణ సంపన్నులు.
ఎక్కడికి వెళ్ళాలండి పరమాత్మ? యమునా నదిని దాటి రేపల్లకు చేరాలి. యమున అంటే అండి, మనం ముందు లైన్లో యమున గురించి కూడా చాలా అమ్మ విశేషంగా చెప్పింది. ఈ రకంగా మాయాచేష్టితములను కలిగినటువంటి పరమాత్మ మధుర నగరాన్ని ఏలేటువంటి నాయకుడా అని చెప్పి ముందుగా శ్రీకృష్ణ పరమాత్ముని అమ్మ సంబోధించింది. తూయ పెరునీర్ యమునై తురైవనీర్, పరిశుద్ధమైనటువంటి జలములు, పరమ సాత్విక గుణములు కలిగినటువంటి యమునా నది తురైవ యమునై తురైవనై, గాఢమైనటువంటి లోతు కలిగినటువంటి యమునా నది ఈ మధురను ఆనుకొని, పట్టణాన్ని ఆనుకొని ప్రవహిస్తుందట. ఈ యమున ఎవరండి? ఎప్పుడైతే శ్రీమన్నారాయణుడు వైకుంఠం దగ్గర విరజానది ఉంటుంది కదా, అదే విరజానది పరమాత్మ ఎక్కడికి పోతే రామావతారంలో సరయూ నదిగా ఆవిర్భవించింది, కృష్ణావతారంలో యమునా నదిగా ఆవహి ఆవిర్భవించి పరమాత్మను వెన్నంటే వస్తుంది. అంత పవిత్రమైనది విరజానది. ఎంత పవిత్రమైనదో అంతే పవిత్రమైనటువంటిది మన యమునా నది. ఆ యమునా నది ఆ రకంగా పోతుంటే, పరమాత్మ పోతుంటే సీతమ్మ వారుని రావణాసురుడు ఎత్తుకపోయినప్పుడు గోదావరి నదికి అమ్మ చెప్పిందట, ఏమని? నేను ఇలా పోతున్నాను, నన్ను రాక్షసుడు ఎత్తుకపోయినాడు, శ్రీరామచంద్రుడు కనబడితే చెప్పమని ఒక దృష్టాంతం పూర్వాచార్యులు చెప్పింది. కానీ గోదావరి నది భయపడిందట రావణాసురుడికి. కానీ యమునా నది అట్లా కాదండి, కంసుడి పక్కనే ఉన్నాడు, కంసుడు పా పాలించే మధురా నగరమే. కానీ ఎదురు యమునా నది దారిచ్చింది పరమాత్మకు. అందుకే యమునా నది గొప్పతనాన్ని మన ఆళ్వార్లు ఆచార్యులు చాలా గొప్పగా దీన్ని ప్రస్తావించారు. అటువంటి యమునా నది దాటి పరమాత్మ ఎక్కడికి వెళ్ళాడండి? ఆయరు కులత్తినిల్ తోండ్రుమ్మని విలక్కై, గొల్ల వంశంలో పుట్టినట్టు పుట్టగానే పోయి చేరాడు. గొల్ల వంశానికి చేరి అక్కడ ఆ కులంలోనికి చేరి అక్కడ మెరిసినాడు. తోండ్రు మణివిలక్కై, ఒక మణిదీపంలాగా మెరవడం అంటే ఏంటండి? పరమాత్మ వైకుంఠంలో ఉన్నప్పుడు అక్కడ అందరూ జ్ఞానులే, అక్కడ ఎప్పుడూ వెలుతురే. ఎప్పుడైనా మెరిసే వస్తువు చీకట్లో ఉంటే ఎక్కువ మెరుస్తుందండి. అక్కడ ఎప్పుడూ వెలుతురు జ్ఞానమే కదా. పరమపదంలో వైకుంఠంలో స్వామి అంత మెరవలేదట. ఎప్పుడైతే తనకిష్టమైనటువంటి భూమండలంలో వ్రేపల్లకు వేయించేసిన తర్వాత ఈ తామస గుణం ఉన్న చోట పరమాత్మ ఎంత ఈ చాలా వెలుగు కదా. అందుకని అమ్మవారు మణివిలక్కు మణిరత్నం వలె మెరుస్తున్నాడు గోకులంలోకి పోయిన తర్వాత. అంటే ఆయనకు ఆనందం చేత కూడా అక్కడ ఏంటండి, ఆ వైకుంఠంలో ఆయన కళ్యాణ గుణాలను ప్రదర్శించే అవసరం లేదు, అక్కడ అందరూ సాత్విక గుణ సంపన్నులు నిత్యులు. కానీ ఇక్కడ ఆయన చేష్టలను ప్రదర్శించవచ్చు, కళ్యాణ గుణాలను ప్రదర్శించవచ్చు. అందుకని స్వామి ఆనందంతో కూడా మెరుస్తున్నాడు. మణివులక్కుం తాయై కుళల్ విలక్కుం శైద దామోదరణై. ఎక్కడ మెరుస్తున్నాడండి? గోకులంలో యశోద అమ్మవారి దగ్గర మెరుస్తున్నాడు. యశోద అమ్మవారి దగ్గర ఎట్లా కట్టుబడి ఉన్నాడు దామోదరణై. ఈ ఐదో పాసురంలో అమ్మ దామోదరణై అనే పదాన్ని, మూడో పాసురంలో ఉత్తమన్ ఎలాగో దీంట్లో ఐదో పాసురంలో దామోదరణై అంటే, దామోదర అంటే దామమునకు ఉదరము బంధింపబడినవాడు, అంటే నడుముకు ఒక బంధం చేత కట్టుబడినవాడు. ఎంత సౌలభ్యం అంటే దామోదర అనే మంత్రంలో ఎంత సౌలభ్యం ఉన్నదంటే, సర్వతంత్ర స్వతంత్రుడైనటువంటి పరమాత్మ తాను ఏదనుకుంటే అది చేయొచ్చు. ఈ సృష్టంతా తనదే. తాను నియ నియమించేటువంటి మనుషులకు పుట్టి వారి చేత ఈయన నియమింపబడడం చూడండి ఎంత సౌలభ్యం పరమాత్మ. దీన్నే మన పూర్వాచార్యులు ఏమని చెప్పారంటే, ఇంతకుముందుకే మనం అనుకున్నాం కూడా, దేవకి వసుదేవులు అనేటువంటి వాళ్ళు సాత్విక గుణములు. యశోద అంటే మంత్రమే, మరి వసుదేవుడో నందగోపుడో ఆచార్యుడు. ఏ విధంగానైతే పరమాత్మ అంతటా ఈ జగత్ సర్వం శరీరంతే, ఈ జగత్తంతా పరమాత్మ. ఈ పరమాత్మ తన్ పరమంత్రాధీనంతు దైవత, దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవత. అంటే మంత్రమునకు కట్టుబడి ఉంటాడు. మంత్రం అంటే ఎవరండి? యశోద. ఎటువంటి మంత్రం అండి? ప్రేమతో కూడినటువంటి మంత్రం. మంత్రం అంటే నేను ఫలానా ఉపవాసం చేస్తానండి, ఫలానా ఓ ఓ వెయ్యి యాగాలు చేస్తాను, నేను ఆ రకంగా ఓ నాకు లాభం రావడం కోసం, నాకు ఒక బంగారం కోసమనో సంపద కోసమనో కామ్యంతో చేసేటువంటి మంత్రం కాదండి. అన్కండిషనల్ ట్రూ లవ్, ఆ రకమైనటువంటి మంత్రము. అది ఎవరండి? తల్లి యశోదాదేవికి ఆయనకు ఆమెకు లోబడి దండ ఒక తాడుతోని కట్టుబడి ఉన్నాడు. అది దామోదర తత్వం యొక్క సౌలభ్యం. అమ్మ దాన్ని గుర్తు దాని యొక్క పరమాత్మ యొక్క సౌలభ్యాన్ని, కృష్ణావతారంలో ఉన్నటువంటి సౌలభ్యాన్ని చెప్పడం కోసం దామోదరనై తూయోమాయ్ వందునాం తూమలరత్తు విత్తడదు. అసలు ఈ పాసురం రావడానికి అసలు ప్రధాన ఘట్టం ఏంటండి అంటే, మూడో పాసురంలో వీళ్ళు సంకల్పం వ్రతం పరమాత్మను మనం అభిముఖమయ్యి పరమాత్మను సేవిద్దామని అనుకునేసరికే వాత్సల్యంతోని పరమాత్మ ముమ్మారు పేదు మా మూ తీండ్రండి నాడెల్లా ముమ్మారు అటువంటి మూడు మార్లు వర్షం కురిపించి, అంటే అనుకోగానే ఆయన వర్షాన్ని ఆయన యొక్క కృపను మన మీద వర్షించిండు. నాలుగో పాసురంలో కూడా ఆయన యొక్క కృపను వర్షించిండు. అయితే ఐదో పాసురంలో గోపికలు ఆ వర్షించడం ఎలా వర్షించిండండి? దాంట్లో దండం పెట్టిన వాడికి దండం పెట్టిన వాడికి అందరికీ సమానంగా పరమాత్మ యొక్క కృప వర్షించింది కదా, దాంట్లో మా ప్రత్యేకత ఏముంది? ఇప్పుడు బాగా భగవంతునికి అభిముఖమైన వాడు పరమాత్మను తొందరగా చేరుతాడు. కానీ మనమా ఎన్ని పాపాలు చేసినామో తెలియదు. ఎంతమందిని మనము మన నోటితోని నోరుంది కదా అని ఇష్టం వచ్చి మాట్లాడి ఎంతమందిని బాధ పెట్టినామో తెలియదు. మరి మనలాంటి వారిని పరమాత్మ వెంటనే మనల్ని దగ్గరికి తీసుకుంటాడా అని చెప్పి ఈ పాశ్రంకు ముందే గోపికలందరికీ చాలా అనుమానం వేసింది. మనం ఇంత పాపాలు చేశాం కదా, మరి పరమాత్మ మనల్ని స్వీకరిస్తాడా? దానికి అమ్మ మీరేం భయపడకండి, ఏంటండి తూయోమాయ్ వందు నామ్, ఆయన యొక్క నామము దామోదర అనేటువంటి నామాన్ని పట్టుకుంటే ఖచ్చితంగా ఆయనను ఆయన మిమ్మల్ని దగ్గరికి తీస్తాడండి, ఆదరిస్తాడు. దానికి ఏంటండి అంటే దానికి ఏమన్నా ప్రమాణం ఉందా? అమ్మ పరమాత్మకు విష్ణు సహస్రనామంలో అవిజ్ఞాత అంటే మర్చిపోయేవాడు. ఏంటండి మర్చిపోయేది? నువ్వు ఆయనను అన్కండిషనల్ ట్రూ లవ్, పరిపూర్ణ శరణాగతి నిష్కామంగా చేసినట్టయితే నువ్వు పూర్వజన్మల్లో చేసినటువంటి పాపం ఏదన్నా ఉన్నా కూడా దాన్ని ఆయన వెంటనే మర్చిపోతాడయ్యా. అటువంటి సౌలభ్యం ఉన్నటువంటి పరమాత్మ. అందుకనే అవిజ్ఞాత, నీ పాప కర్మలన్నింటినీ, పాపలు నువ్వు పూర్వంలో చేసిన పాపాలన్నింటినీ ఆయన మర్చిపోతాడు. అందుకని ఆయన యొక్క నామాన్ని ఎలా అండి నామాన్ని పాడదాం. ఆ నామాన్ని మనసులో నింపుకొని తూమలరు తూవెత్తుడు అంటే మంచి పూలను విసురుదాం ఆయన మీదికి. పువ్వు అంటే అండి శంకర భగవత్పాదులు దీని గురించి అందంగా చెప్పారు. పువ్వు అంటే ఎక్కడ పువ్వు దొరికినా దొరకకున్నా నీ మనసే పుష్పమయ్యా. అంటే నీ మనసు చాలా శుద్ధంగా చేసి పరమాత్మకు అర్పించడమే పుష్పం అని చెప్పారు. దీంట్లో మన పూర్వాచార్యులు పువ్వులు అర్పించడం అనేది ఎనిమిది రకాలుగా ఉంటుందని చెప్పారు.
అహింస ప్రథమం పుష్పం అంటే అహింసగా ఉండడం, తోటి వారిని ఎవరిని హింసించడం, శరీరంతో కానీ మనసుతో కానీ బాధ పెట్టకుండా ఉండడం అనేది మొదటి పుష్పం. పుష్పం ఇంద్రియ నిగ్రహ, ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడం. నాకు ఏది తినబుద్ధి అయితే అది తింటా, నాకు ఏది చేయ చేయాలంటే అది చేస్తా అటువంటి లేకుండా ఇంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడం. సర్వభూత దయా పుష్పం, సర్వ మానవ కోటి పట్ల మనకు దయ ఉండడం అనేది కూడా ఒక పుష్పంతో సమానం. ధ్యానం పుష్పం తదైవచ, పరమాత్మను మనసులో ధ్యానించడం. జ్ఞానం పుష్పం తప పుష్పం ధ్యానం పుష్పం తదైవచ క్షమా పుష్పం సత్యమష్ణం విదం పుష్పం విష్ణోః ప్రీతికరం భవేత్. ఈ రకంగా ఎనిమిది రకాలటువంటి పుష్పములు, అంటే పుష్పములు మన మనసులు మనసులో మాలిన్యం లేకుండా పరమాత్మతోని ప్రేమతోని ఆయన నామాన్ని ఉచ్చరించుకుంటూ పరమాత్మను చేరే మార్గమే ఈ పుష్పాలను సమర్పించడం. దీంట్లో మన పూర్వాచార్యులు సెలవిచ్చారండి, పుష్పాలంటే చూడండి, చెట్లకు పుష్పాలు పూస్తాయి, కానీ ఆ చెట్టు ఏమంటుంది? ఆ పుష్పం నాదే, మీరెవరు కోసుకోవద్దు, అది నా కొరకు అని ఎప్పుడైనా ఏ చెట్టు కానీ ఏ మొక్కకైనా అంటుందా? అనదు కదా. అంటే తన తన వల్ల అని అనుకోకుండా తన యొక్క కర్తవ్యం, భూమి నుంచి నీటిని స్వీకరించినమా, సూర్యుడి నుంచి ఆహారం స్వీకరించినమా, అంతవరకే మన కర్తవ్యం. మనం పూర్తిగా స్వతంత్రము కాదు. మనకు వచ్చిన తర్వాత ఫలితాన్ని మనమే అనుభవించాలనేటువంటి స్వతంత్రత మనం లేదు. మనము పారతంత్రులం. మన విధి మనం చెయ్యాలి. ఆ తర్వాత పూచిన పుష్పాలను పరమాత్మకే పోతుందో, ఒక ఆడవారి యొక్క జడలకే పోతుందో, ఇంకెక్కడికి పోతుందో మనకు సంబంధం లేదు. మన కర్తవ్యం మనం పారతంత్ర్యము, మన కర్తవ్యం మనం చెయ్యాలి అని చెప్పడం కూడా పుష్పాన్ని సమర్పించడం అనేటువంటిది మన పూర్వాచార్యులు చెప్పారు. తర్వాత వాయినాల్ పాడి మనిత్తినాల్ షిందిక, వాయినాల్ పాడి మంచి పరమాత్మను వాక్కుతోని పాడి మనసులో పరమాత్మను స్మరించుకుంటూ పో ఇవన్నీ చదవడం వల్ల చేయడం వల్ల ఏమవుతుందండి? పోయపుడయుం పుగదర్వా నిండడവും. దీంట్లో కర్మ గొప్పదా, పరమాత్మ యొక్క అనుగ్రహం గొప్పదా అనే విశేషాన్ని, అంతర్లీనమైనటువంటి విషాన్ని విశేషాన్ని అమ్మ ఈ వ్యాఖ్యలో చెప్పింది. మనం చాలా కర్మలను చేశాం కదండి. ఇప్పుడు నేను నా యొక్క కర్మను నేను తప్పించుకోవచ్చా? నేను పూర్వజన్మలో చేయడం వల్లనే, ఆ కర్మ వల్లనే నేను ఇవాళ ఈ రకంగా ప్రవర్తిస్తున్నాను కదా. ఈ కర్మను పరమాత్మను ఆయన తప్పించగలడా?
అనే సంశయం. అట్లెట్లండి, అది పరమాత్మ నియమించిన కట్టుబడే కదా, నీ కర్మ ప్రకారం నువ్వు జరగాలి, మధ్యలో ఆయన ఎందుకు జోక్యం చేసుకుంటాడు అని కొందరి గోపికలకు డౌట్ వచ్చిందండి. కానీ ఇంతకుముందు చెప్పినాం కదండి, ఆయనను పూర్తిగా నిష్కామంగా అన్కండిషనల్ ట్రూ లవ్ పరు పూర్తిగా సర్వస్వ శరణాగతి చేసినప్పుడు ఆయన దగ్గరికి పోగానే పోయేప్పుడే పోయిన జన్మలో ఉన్నటువంటి పాపాలు పోతాయి, రాబోయే జన్మలో వచ్చేటువంటి పాపాలు ఇక రావు. దీన్ని మన పూర్వాచార్యులు అందంగా చెప్పారండి. మనకు కర్మలు మూడు రకాలు. సంచితములు మనం పూర్వజన్మలో చేసినవి, ప్రారబ్ధములు ఈ జన్మలో చేస్తూ మనం అనుభవిస్తున్నాయి, ఆగామి తర్వాత జన్మలో చేసేటువంటి కర్మలు మూడు రకాలు. ఎప్పుడైతే మనము పరమాత్మను సర్వస్య శరణాగతి చేస్తామో, ఇప్పుడు చూడండి దానికి ఒక మంచి దృష్టాంతం ఇచ్చిండ్రు. ఎప్పుడైతే శ్రీరామచంద్రస్వామి వారి దగ్గరికి ఆయన వెనకాల అమ్ముల పొదిలో అస్త్రాలున్నాయి, బాణం ధరించిండు పరమాత్మ. ఆ మనము వాడి అతని దగ్గరికి పోయినప్పుడు ముందు బాణం ఎక్కువ పెడతాడు. నువ్వు సర్వస్వ శరణాగతి అన్నావా తర్వాత మళ్ళీ బాణాలు తీయడు, మళ్ళీ నిన్ను శిక్షించే ఉద్దేశం లేదు, నువ్వు నాకు ఆయనకు శరణాగతి చేశాడు కదా. కానీ పట్టుకున్న బాణం అయితే విడవాలి కదా, తీసింది విడవాల్సిందే, ఇక మళ్ళీ తీయడు. ఈ తీసింది విడిచిన తర్వాత నీ పాపం ప్రక్షాళన అయిపోతుంది, తర్వాత మళ్ళీ తీయాల్సిన అవసరం లేదు. అంటే సంచితాలను తీయాల్సిన అవసరం లేదు, ప్రారబ్ధాన్ని ఆయన క్షమిస్తాడు, ఆగామి లేనే లేదు. అంటే ఇంత అందంగా పోయపుడేయం పుదగర్వా నిన్నడము, ఈ పోయిన జన్మలో పాపాలు తీసేస్తాడు, మళ్ళీ వచ్చే జన్మలో పాపాలు లేవు, ఈ జన్మలోనే నీకు మోక్షాన్ని ఇస్తాడని చెప్పి అమ్మ దామోదరణై ఆయన యొక్క ఎంత వాయినాల్ పాడు మనిత్తినాల్ మంచి వా ఆయనను మంచి స్తోత్రాలు చేయడం, మనసులో పరిపూర్ణంగా నింపుకోవడం, మంచి ఇంద్రియ మనం పుష్పాలు చెప్పాము ఎనిమిది రకాలైనటువంటి పుష్పరూపకంలో భావకంగా పారతంత్ర్యతతోని పరమాత్మ నేను నీకు చెందినవాడను, నాకు నేను కేవలం స్వతంత్రుడను కాదు అన్న భావనతోని చేస్తే అప్పుడు ఏ రకంగా పోతాయి పాపాలు అంటే అమ్మ చెప్తుంది. దీనికి మంచి దృష్టాంతం. తీనిల్ తూషాగం, అయ్యా పెద్ద పదంతస్తులలో బాగా దూది నిండి ఉంది, దాంట్లో ఒక చిన్న నిప్పురవ్వ వేస్తే దూది కాలిపోతుందా కాలిపోదా?
అదే రకంగా పరమాత్మ యొక్క అనుగ్రహ స్పర్శ మన మీద పడడంతోనే మన వెనకాల ఉన్నటువంటి పాప పుణ్యరాశి అంతా భగ్నమైపోయి మనము పరమాత్మకు చెందిన వారం అయిపోతాం అని చెప్ చెప్పు అని అమ్మ మనకి ఈ పాసురంలో విశేషంగా చెప్పి మనందరం మనందరం కూడా శ్రీకృష్ణ పరమాత్మ. అందుకనే ప్రతి దాంట్లో మనం మీరు ఏ ప్రబంధమైనా తీసుకోండి, ఏ క్రతువైనా తీసుకోండి, ఏమంటామండి? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు అంతే, అంటే సరిపోతుంది. తూనులు తూషాగం, మన పాపాలన్నీ అగ్నికణం పడిన దూది పింజం మొత్తం కాలిపోతే ఎలా రకంగా అయితే భస్మం అయిపోతాయో మన యొక్క పాపాలన్నీ దగ్ధం అయిపోతాయి అని చెప్పి. అందుకనే ప్రతి క్రతువులో యజ్ఞయాగాదులు చేసినా మనం ఏం చేస్తామండి? ఎస్ఎస్ మృత్యాచ నామాచ, పరమాత్మ యొక్క నామమును మనము తలుచుకుంటేనే పరిహారం. తపోహోమ క్రియాదిషు న్యూనం సంపూర్ణతా సిద్ధిం అచ్యుతం. ఏ రకంగానైతే మనం నామము ఆయన నామాన్ని తలుచుకుంటేనే మనం చేసే ప్రక్రియలలో చేసినటువంటి పాపాహ పాపాలన్నీ తొలగిపోతాయి. ఆ రకంగా శ్రీ కృష్ణతత్వాన్ని పూర్తిగా ఈ పాసురంలో అమ్మ వివరించింది. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం ఆండాల్ అఖిల భాగవత ఆచార్య దివ్య తిరువడిగలే శరణం.